ఇలా వాళ్ళు చేస్తున్న అన్నీ కూడా అన్యాయాలు ఏవైతే అదానీ స్కామ్ ఉందో, అదే విధంగా పిగాసస్లో గూఢాచార్యం ఏ ఏ విధంగా ఉందో, మణిపూర్లో జరిగిన హింసలు ఏ విధంగా ఉందో, నిరుద్యోగుల గురించి ఇలా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుంటే ఇలా అవన్నింటినీ కప్పిపుచ్చడానికి రాహుల్ గాంధీ గారిని ఇలా నేషనల్ హెరాల్డ్ దాంట్లో పేపర్ దాంట్లో అనవసరంగా ముందుకు తీసుకొస్తున్నారు. ఇలా నేషనల్ హెరాల్డ్ అనేది కేవలం అది ఒక జర్నలిజంకు సంబంధించింది. ఇది నెహ్రూ గారు స్థాపించిన సంస్థ. దీంట్లో ఎటువంటి అవకతవకలు జరగలేదని చెప్పి కోర్టు కూడా దాన్ని ప్రైవేట్ కంప్లైంట్ను కూడా కొట్టేయడం జరిగింది. అలా ఇవాళ మనీ లాండరింగ్ కానీ సిబిఐ సిబిఐ కానీ ఇలా ప్రతి అంశాన్ని ముడిపెట్టుకొని ముందుకు తీసుకురావడం నిజంగా కూడా ఇవాళ వాళ్ళ వాళ్ళకు ఏది కూడా చేత కాదు. ఏది ఏది ఏ మా ఏం మాట్లాడినా కూడా ఇవాళ మరొకసారి ఈడీని సిబిఐని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇవాళ మీరు చూసినట్టయితే అప్పుడు జిఎస్టీ పెట్టినప్పుడు గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు నినాదం చేస్తే ఆ గబ్బర్ సింగ్ ట్యాక్స్ కూడా దాన్ని కూడా తక్కువ చేయడం జరిగింది. ఇవాళ మేము దోచుకుందామని చూస్తుంటే ఇవాళ ప్రతిపక్షాలు మమ్మల్ని ఆపుతున్నాయి, ఇవాళ మమ్మల్ని దోచుకొని ఇస్తలేదనే ఒక భావనతో రాహుల్ గాంధీ గారి వారి ఆలోచనను వారి వారి చెప్పే వాదనలన్నీ కూడా అణచివేయాలని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కదాన్ని ముందుకు తీసుకొస్తుంది. ముందుకు తీసుకొని ఇవాళ సిబిఐను ఈడీని మనీ లాండరింగ్లో ప్రతి ఒక్క దాంట్లో ఇవాళ అదానీని కానివ్వండి, రిలయన్స్ను కానివ్వండి, ఏ మొత్తం దేశాన్ని వాళ్ళకు అప్పచెప్పి ఇలా దేశ ప్రజాస్వామ్యాన్ని ఇలా కూని చేసే విధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏదైతే రాహుల్ గాంధీ మీ గారి మీద కానీ సోనియా గాంధీ గారి మీద కానీ ఏదైతే నినాదాలు వేస్తుందో వాటిని అన్నింటినీ కూడా మేము ఖండిస్తున్నాం. ఇది మేము ఒక వ్యక్తుల కోసం చేస్తలేము, ఇది కేవలం ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికే ఇవాళ మేమంతా కూడా ఈ ఇవాళ ఈ నిరసన తెలుపుకున్నాము. బీజేపీని బీజేపీని మొత్తం భారతదేశంలోనే మొత్తం కూడా ఎక్కడ కూడా వారి అంచనా లేకుండా చేసే విధంగా ఇవాళ ప్రజలంతా కూడా ఆగ్రహంగా ఉన్నారు. ఇవాళ కూడా బీజేపీ ప్రభుత్వం చేసే అరాచకాలన్నింటినీ కూడా అడ్డగట్టడానికి ఇవాళ మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మా నాయకుల మీద ఏది ఏమి చిన్న ఇది ఉన్నా కూడా మేమంతా కూడా సహించం. కాంగ్రెస్ వాళ్ళంతా కూడా సైనికుల్లాకై మొత్తాన్ని బీజేపీని మొత్తం భూస్థాపితం చేసేంత వరకు కూడా మేమంతా కూడా ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ.